ఫ్రెండ్స్, ఇది కర్ణాటకలో బెంగళూరులో ఒక ప్లేస్ ఫుడ్ అండి. అంటే పీజీలో స్టే చేసే వాళ్ళకి ఫుడ్ ఇస్తున్నారు ఇక్కడ. నైట్ చపాతి పెడతారు, అది కొంచెం గట్టిగానే ఉంది. అండ్ ఎగ్ ఇచ్చారు ఈరోజు అయితే. ఈరోజు వెడ్నెస్డే కాబట్టి ఎగ్ కూడా ఇచ్చారు. ఎగ్ తినని వాళ్ళకి ఒక బనానా ఇస్తున్నారండి. నేనైతే నాన్ వెజిటేరియన్ కాబట్టి తెచ్చుకున్నాను, బనానా తీసుకోబోతున్నాను. కానీ ఎందుకో ఎగ్ తినాలని, మంచి తింటే మంచిది తినండి అని వాళ్ళు చెప్పే కొద్దీ ఎందుకో ఇలా టర్న్ అయింది. That after ఇక్కడ ఫుడ్, ఈ ఈ రైస్ చూస్తే రేషన్ రైస్ ఉన్నట్టు అనిపిస్తుంది. మరి అందరు ఇక్కడ ఇలాగే పెడతారేమో నాకు తెలియదు, వేరే పీజీస్లో ఎలా ఉంటుంది. ఇక్కడైతే రేషన్ రైస్ వచ్చేసి రేషన్లో you use చేసే రైస్ పెడుతున్నారు. అండ్ పప్పు పెట్టారు. ఇది వచ్చేసి క్యాబేజీ కర్రీ అండి. అండ్ చపాతీ లేకైతే నేను లెమన్ పికిల్ తెచ్చుకున్నాను. ఈ విధంగా ఉందండి ఈరోజు నైట్ ఫుడ్. ఇంకా డైలీ రొటీన్ ఫుడ్ ఉంటే నేనేం అప్డేట్ చేయను, ఏమైనా చేంజెస్ ఉంటే మీకు అప్డేట్ చేస్తాను. ఇక్కడ నేను న్యూ కాబట్టి ఫుడ్ ఏంటి అని చెప్పి మీకు అప్డేట్ చేద్దామని చెప్పి వీడియో చేస్తున్నాను. మీ ఒపీనియన్ని చెప్పండి. మీకు వీడియో నచ్చితే కన్ఫామ్గా లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి. అండ్ ఆల్సో నేను వీడియోస్ పెడుతున్నానండి, మీరు చూస్తున్నారు. Thank you for your supportness. And మీరు ఏ టైంలో ఎక్కువగా ఫ్రీ ఉంటారో చెప్తే ఆ టైంకి మాత్రమే నేను వీడియో అప్లోడ్ చేసి రిలీజ్ చేస్తాను, షెడ్యూల్ చేసుకొని. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే నాకు కావాలండి. మేము సోన్సో టైంలో ఫ్రీగా ఉంటామని చెప్పి మీరు కమెంట్ పెడితే అందులో ఎంతమంది ఒకే టైంకి ఫ్రీగా ఉంటున్నారో చూసి ఆ టైంకి వీడియో అప్లోడ్ చేస్తాను. Thank you.